టాలీవుడ్ జక్కన్న rajamouli దర్శకత్వంలో రూపొందిన RRR cinema వచ్చి అప్పుడే 3 ఏళ్లు పూర్తయింది. ఇటీవలే ఆయన కొత్త సినిమాను mahesh babuని హీరోగా ప్రారంభించిన విషయం తెలిసిందే. గత ఏడాది చివరిలో సినిమా షూటింగ్ ప్రారంభమైనప్పటికీ ఎక్కువ గ్యాప్స్ తీసుకున్నారంట. మొదటి షెడ్యూల్ను హైదరాబాద్లో పూర్తి చేసిన rajamouli ఆ తర్వాత ఒడిశాలో రెండవ షెడ్యూల్ను చేసిన విషయం తెలిసిందే. మూడో షెడ్యూల్ను గత నెలలో చేయాల్సి ఉండగా కొన్ని కారణాల వల్ల వాయిదా పడింది. Mahesh Babu సమ్మర్ హాలిడేస్ తీసుకున్నారంటూ సోషల్ మీడియాలో, ఇండస్ట్రీ వర్గాల్లో ప్రచారం జరిగింది. గత నెల మొత్తం షూటింగ్కు దూరంగా ఉన్న mahesh babu ఎట్టకేలకు షూటింగ్ జాయిన్ కాబోతున్నారంట. విశ్వసనీయంగా అందుతున్న సమాచారం ప్రకారం జూన్ 9 నుంచి సినిమా కొత్త షెడ్యూల్ ప్రారంభం కాబోతుంది. ఈ షెడ్యూల్ను హైదరాబాద్లో నిర్వహించబోతున్నారు. rajamouli సినిమాలంటే భారీ సెట్టింగ్లు ఉంటాయి. ఈ సినిమా కోసం కూడా హైదరాబాద్లో భారీ సెట్ వర్క్ జరుగుతున్నట్లు సమాచారం అందుతోంది. Mahesh Babu rajamouli కాంబో మూవీకి సంబంధించి తదుపరి షెడ్యూల్ను ఆఫ్రికాలో నిర్వహించాలని భావించారు. కానీ ఒక చిన్న షెడ్యూల్ను హైదరాబాద్లో చేయబోతున్నట్లు కొత్తగా సమాచారం జరుగుతుంది. ఈ సినిమాను భారీ యాక్షన్ అడ్వెంచర్గా రూపొందిస్తున్నారు. rajamouli ఇప్పటి వరకు చేసిన సినిమాలు ఈ సినిమా చాలా విభిన్నంగా ఉంటుందని, హాలీవుడ్ ప్రేక్షకులను సైతం మెచ్చే విధంగా ఈ సినిమా ఉంటుందంటూ ఆయన సన్నిహితులు చెబుతున్నారు. Mahesh Babu చేయబోతున్న మొదటి పాన్ ఇండియా సినిమా ఇదే కావడం విశేషం. ఈ సినిమాతో Mahesh Babu pan India world హీరోగా గుర్తింపు దక్కించుకోవడం ఖాయమని ఆయన ఫ్యాన్స్ నమ్మకంగా ఉన్నారు. దాదాపు 1000 కోట్ల బడ్జెట్తో ఈ సినిమాను అంతర్జాతీయ స్థాయి సినిమాగా కేఎల్ నారాయణ నిర్మిస్తున్నారు. ఈ సినిమాకు ఆస్కార్ అవార్డు గ్రహీత కీరవాణి సంగీతాన్ని అందిస్తున్నారు. ఈ సినిమాలో mahesh babuతో పాటు Bollywood star heroine Priyanka Chopra Jonas, Prithviraj సుకుమారన్లు కీలక పాత్రలో కనిపించబోతున్నారు. 2027లో సినిమా ప్రేక్షకులకు ముందుకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ సినిమా కోసం అత్యాధునిక ఏఐ టెక్నాలజీని వినియోగిస్తున్నట్లు తెలుస్తోంది.